ఒంటిమిట్ట కోదండరామస్వామి కళ్యాణానికి సర్వం సిద్ధమైంది. ఈ నేపథ్యంలో కాసేపట్లో జరగనున్న కళ్యాణానికి సీఎం చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు హాజరు కానున్నారు. ఒంటిమిట్ట కోదండ రామాలయం నుంచి ఉత్సవ మూర్తులు కళ్యాణ వేదిక వద్దకు అంగరంగ వైభవంగా బయలుదేరుతాయి. కళ్యాణ వేదిక వద్దకు చేరుకోగానే స్వామివారికి ఎదురుకోళ్ల కార్యక్రమం నిర్వహిస్తారు. కళ్యాణ వేదిక వద్ద నుంచి మా ప్రతినిధి సుధీర్ మరింత సమాచారం అందిస్తారు.
శ్రీ కోదండ రామస్వామి కళ్యాణానికి సర్వం సిద్ధమైందని చెప్పుకోవచ్చు. అయితే ఇవాళ సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు కూడా ఏదైతే ఒంటిమిట్ట క్షేత్రంలో ఉన్నటువంటి ఈ ప్రదేశంలో కూడా కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఆగమ శాస్త్ర ప్రకారం కూడా ఈ కళ్యాణం అయితే జరగనుంది. అయితే దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ఒంటిమిట్ట ఆలయ అర్చకులు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. స్వామి, ఏంటి ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు కూడా కళ్యాణం ఏ విధంగా జరగబోతుంది, అసలు ఎవరెవరు రానున్నారు? అసలు
శ్రీరామచంద్ర శ్రుతపారిజాత సమస్త కళ్యాణ గుణాభిరామ సీతాముఖాంబోరుహ చంచరీక నిరంతరం మంగళం మాతనోతు. తిరుమల తిరుపతి దేవస్థానములు ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి దేవాలయమున బ్రహ్మోత్సవంలో భాగంగా అత్యంత వైభవోపేతంగా అశేష భక్తజన వాహిని నడుమ రాష్ట్ర ప్రభుత్వ లాంఛనాలతో స్వామివారి యొక్క తిరుకల్యాణ మహోత్సవం ఇవాళ సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ప్రత్యక్ష ప్రసారంతో ప్రారంభమవుతుంది. ఈ విధమైనటువంటి యొక్క కళ్యాణోత్సవానికి రాష్ట్ర ప్రజలందరి తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు పట్టు వస్త్రాలు స్వామివారికి సమర్పించి స్వామివారి యొక్క రాష్ట్రం యొక్క క్షేమం కొరకు సంకల్పాన్ని చేసుకుని ఈ యొక్క కళ్యాణోత్సవం నిర్వహించదలిచారు. ఈ విషయమైనటువంటి కళ్యాణోత్సవానికి ఎంతో ఎన్నో వేలాది మందిలో లక్షలాది మంది భక్తులు కూడా ఎక్కడెక్కడి నుంచో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహానికి ప్రీతి కాగలుగుతున్నారు. అందరూ కూడా రానటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా ప్రత్యక్ష ప్రసారం ద్వారా ఎస్వీబీసీ ఇత్యాది ఛానళ్ళ ద్వారా, భక్తి ఛానళ్ళ ద్వారా అందరూ కూడా స్వామివారి యొక్క కళ్యాణోత్సవాన్ని వీక్షించాలి.
అంటే ప్రధానంగా ఆలయం నుంచి కూడా ఉత్సవమూర్తులు ఎన్ని గంటలకు బయటకు వస్తారు, అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి ఎంత టైం పడుతుంది, వచ్చిన తర్వాత ఇక్కడ ఏం కార్యక్రమాలు చేస్తారు?
ఈ రోజున మధ్యాహ్నం మూడు గంటల సమయాన శోభాయాత్రతో సీతారాముల వారు తిరుచిలో మంగళవాద్యాల నడుత వేదఘోష పురస్సరంగా స్వామివారి కళ్యాణ వేదిక దగ్గరికి వస్తారు. ఇక్కడ అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి సుమారు ఒక గంట సేపు సమయం ఏర్పడితే ఆ తరువాత స్వామివారిని ఎదుర్కోలకు సిద్ధం గావించి ఎదుర్కోలను మాలమార్పిడి, పిడిసుత్తి ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా చేసి ఎదుర్కోలు ఎంతో వైభవంగా చేసి సీతారామ లక్ష్మ సీతారాముల వారిని ఆ కళ్యాణ వేదిక యందు ఆస్థాపనం చేస్తారు.
అంటే స్వామివారి కళ్యాణం అంటేనే ఆగమశాస్త్ర ప్రకారం చేస్తారు. అటువంటిది ఇక్కడ ఎంతమంది పూజారులతో ఈరోజు కళ్యాణం జరగనుంది, దీనికి ఏర్పాట్లు ఎలా విధంగా చేస్తారు?
తిరుమల తిరుపతి దేవస్థానం ఆగమ సలహాదారు శ్రీమాన్ కేహెచ్ రాజేష్ భట్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఆయన యొక్క కంకణ భట్టర్ స్వామివారు ఆయన ఆయన నిర్వహిస్తూ ఉన్నారు ఈ యొక్క కళ్యాణోత్సవాన్ని. అలాగే దేవాలయ అర్చకులు ఇత్యాది ఎంతో వైభవమైనటువంటి పండి పండితుల నడుమ ఋగ్వేదము, యజుర్వేదము, సామవేద, అథర్వేద ఇత్యాది వేద పండితుల ద్వారా ఈ యొక్క కళ్యాణోత్సవం సాంప్రదాయంగా శ్రీపాంచరాత్రాగమోక్త ప్రకారంగా నిర్వహింపబడుతూ ఉన్నది.
ఓకే, thank you స్వామి. ఇది మొత్తంగా చూసుకుంటే కనుక ఇవాళ మధ్యాహ్నం సమయంలో కూడా ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా స్వామివారి దర్శించిన అందరూ కూడా ముఖ్యంగా చూసుకో ఉత్సవమూర్తులు కూడా ఏదైతే ప్రధాన ఆలయం నుంచి కూడా దాదాపుగా ఏదైనా కళ్యాణ వేదిక ఉందో ఆ కళ్యాణ వేదిక కూడా వద్దకు అంగరంగ వైభవంగా కేరళ వాయిద్యాలతో డప్పులతో పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ తీసుకున్నారు. ఇక్కడ తీసుకొచ్చిన ప్రకారంగా కూడా ఆగశాస్త్ర ఆగమశాస్త్ర ప్రకారం కూడా స్వామివారి కళ్యాణం ఏ విధంగా చేయాలో కూడా అలాగే చేస్తాం. ఈ కళ్యాణం అంతా కూడా మనం చూసుకుంటే కనుక తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి వేద పండితులు మన రాయస్వామి ఆధ్వర్యంలో కూడా ఈ కళ్యాణం అంగరంగ వైభవం జరుగుతుందని చెప్పి ఆలయ అర్చకులు చెప్తున్న పరిస్థితి ఉంది. కళ్యాణ వేదిక నుంచి వీడియో జర్నలిస్ట్ రాకేష్తో సుధీర్, Prime News, కడప.